హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. Welcome to my channel. వాతావరణం చల్లబడింది కదండి. ఇలాగా చల్లగా ఉన్నప్పుడు ఇలా చికెన్ పులావ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఇలా చికెన్ పులావు చాలా సింపుల్గా టేస్టీగా చేసుకుందాము. ముందుగా ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా జీడిపప్పు వేసుకొని కొంచెం కలర్ మారాక చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకోవాలి, బిర్యానీ మసాలా. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా వేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ కలర్ మారేదాకా వేయించుకుందాము. కలర్ మారిన తర్వాత కొంచెం కొత్తిమీర, టమాటా, సన్న కట్ చేసుకున్న టమాటా వేసుకున్నాను. టమాటాను కూడా ఆయిల్లో కొంచెం మగ్గనిద్దాము. ఇప్పుడు కొంచెం పసుపు, మనకి చికెన్కి మనకి రైస్కి కావాల్సినంత ఉప్పు కారం వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు వేసుకున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అది పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకున్నాను. దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక అర స్పూను జీలకర్ర పొడి వేసుకొని ఈ మసాలా మొత్తం బాగా కలిసేలా కలుపుకుందాము. టూ స్పూన్స్ నేను పెరుగేసుకున్నాను. ఈ పెరుగును కూడా బాగా కలుపుకుందాము. పెరుగేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా నేను శుభ్రం చేసి పెట్టుకున్న చికెను హాఫ్ కేజీ చికెన్ వేసుకుంటున్నాను. చికెన్ వేసుకొని దీన్ని ఈ మసాలా మొత్తం చికెన్ పట్టేలా బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇదిగోండి, చికెన్లో వాటర్ అంతా వచ్చింది. చికెన్ మనకు ఇప్పుడే బాగా కుక్ అవ్వాలి. ఇప్పుడు నేను కసూరి మేతి వేసుకుంటున్నాను కొంచెం. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది చికెను పులావు. ఇది వేసుకొని ఒకసారి కలుపుకున్నాము. చికెను ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది. మసాలా మాడుకోకుండా మనం మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు వచ్చేసి నేను ఆ గ్లాస్తో రెండు గ్లాసులు నేను బియ్యం తీసుకున్నాను. మామూలు బియ్యమే తీసుకున్నాను, బాస్మతి బియ్యం కాదు. అరగంట నానబెట్టుకున్నాను.
రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడే మనం కొంచెం ఉప్పు అవి చూసుకొని టేస్ట్కి తగ్గట్టు వేసుకుందాము. ఇదిగోండి, వాటర్ అంతా బాగా మరిగేటప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకుందాము. బియ్యం మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి నిదానంగా కలుపుకోవాలి, లేకపోతే రైస్ ఇరిగిపోయిద్ది. నిదానంగా కలుపుకుందాము. మనకి ఇప్పుడు ఇంకా చికెన్ ఉడకాలంటే ఇప్పుడే మొత్తం చక్కగా ఉడికిద్ది. కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుంటున్నాను. మనకు వాటర్ అంతా పోయేదాకా మనం మగ్గించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చికెన్ పులావ్ రెడీ అయ్యింది. ఇలా వర్షం పడినప్పుడు ఇలా వేడివేడిగా ఇలా చికెన్ పులావ్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా చికెన్ ఎంత బాగా కుక్ అయ్యిందో. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.